Hi friends, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. ఈరోజైతే కొంచెం డిఫరెంట్ స్టైల్లో చపాతీలోకి కర్రీ చేశాను. నార్మల్గా అందరు చేసే విధంగా కాకుండా కొంచెం కమ్మదనం రావడం కోసం నేను కొన్ని టిప్స్ ఫాలో అయ్యానండి. అవేంటో మీరు చూడండి, చివరి వరకు చూస్తే టిప్స్ మిస్ కాకుండా ఉంటుంది. తప్పకుండా చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఒక రెండు ఆలుగడ్డలు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇంకా ఆలు కర్రీ అంటే చపాతీలోకైనా పూరీలోకైనా అద్భుతంగా ఉంటుంది. ఇది సింపుల్ రెసిపీ, చాలా సింపుల్గా ఈజీగా చేసుకుందామండి. చూసారు కదా, పచ్చిమిర్చి తర్వాత కరివేపాకు, ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను. కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేస్తున్నా అండి. ఆయిల్ వేడైన తర్వాత కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసేసుకోవాలి. కొంచెం శనగపప్పు వేస్తే పళ్ళ కిందకి వచ్చి భలే టేస్టీగా ఉంటుందండి, చాలా కమ్మదనం వస్తుంది. కాబట్టి కొంచెము తాలింపులో శనగపప్పు వేసుకోవాలి. అదేవిధంగా తరిగి పెట్టుకున్న అన్నీ ఇందులో వేసేసి ఫ్రై చేయాలి. శనగపప్పు మరీ మాడే వరకు వేగనివ్వద్దండి, లైట్గా వేగితే సరిపోతుంది. ఇలా లైట్గా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేంపుకోవాలి. ఇవి కూడా లైట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. నేనైతే అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టి చేస్తున్నాను. హై ఫ్లేమ్లో పెడితే అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడిపోతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. ఇలా చక్కగా మగ్గిన తర్వాత మనం తరిగి పెట్టుకున్నటువంటి ఆలుగడ్డ ముక్కలు ఇందులో వేసేయాలి. ఇప్పుడు కొంచెం పసుపు, రుచికి సరిపడా కారం వేసేసుకొని చక్కగా ఇవన్నీ మంచిగా వేగేంత వరకు, అంటే మసాలాలు వేగేంత వరకు వేపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలండి, ఫ్లేమ్ మాత్రం ఎక్కువ పెట్టొద్దు. ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి వేసి శనగపిండి కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే నీళ్లు కలిపి ఆ నీళ్లు ఇందులో పోసేస్తారు. అంటే శనగపిండిలో నీళ్లు కలిపేసి కర్రీలో వేసేస్తారండి. అలా కాకుండా ఇలా కొంచెం ఫ్రై చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత పూర్తిగా సిమ్ చేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత ఒక టీ స్పూన్ ఎండు కొబ్బరి పొడి వేసేసుకొని వాటర్, ఆ కర్రీకి ఎంత వాటర్ అవసరమో ఆ వాటర్ చూసి వేసుకోవాలి. ముక్కలు మునిగి ఇలా కొంచెం లిక్విడ్గా ఉండే విధంగా మనం నీళ్ళు వేయాలండి. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. కొంచెం ఇప్పుడు నీళ్ళు నీళ్ళుగా అనిపిస్తుంది. ఉడికిన తర్వాత చక్కగా చిక్కగా అయిపోతుందండి.
ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, తర్వాత వన్ టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసేసుకొని అంతా కలిపేసి మూత పెట్టి చక్కగా ఆలుగడ్డలు ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు చూద్దామండి. చూసారా, చక్కగా ఉడికిపోయాయి. మనం ఆలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసాం కాబట్టి పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. కర్రీ అయితే సూపర్గా రెడీ అయింది. చూసారు కదా, ఈ చిక్కదనం ఉంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత మరీ చిక్కగా అవుతుంది కాబట్టి ఇలా కొంచెం లిక్విడ్గా ఉన్నప్పుడే కొత్తిమీర చల్లేసుకొని అంతా ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడం అండి. చూసారు కదా ఎంత సింపుల్గా చేసామో. ఇందులో క్యారెట్, తర్వాత బీట్రూట్, సోరకాయ ఇలా ఏవైనా కూరగాయలు వేసుకోవచ్చండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి అయితే అద్భుతంగా ఉంటుంది. నేనైతే ఈరోజు చపాతీ బ్రేక్ఫాస్ట్లోకి ఈ కర్రీ చేశానండి. పూరీలోకి కూడా అద్భుతంగా ఉంటుంది, నాన్లోకి బాగుంటుంది. రైస్లో మాత్రం అంత బాగుండదు. రైస్లోకి చేసినప్పుడు శనగపిండి ఒక వన్ టీ స్పూన్ వేస్తే సరిపోతుంది చిక్కదనం కోసం. ఎక్కువ శనగపిండి వేయొద్దండి. ఇప్పుడైతే మనం రెండు టేబుల్ స్పూన్లు వేసాం కాబట్టి అన్నంలోకి తగ్గించి వేసుకోండి. ఓకే అండి, ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. నచ్చితే బాగున్నాయి అనిపిస్తే అప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ రెసిపీ మాత్రం మిస్ కాకుండా తప్పకుండా ఈ పద్ధతిలో నేను చెప్పిన పద్ధతిలో ట్రై చేయండి నా స్టైల్లో. ఓకే అండి, మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చివరి వరకు చూసినందుకు thank you so much అండి.